చింత చిగురు season వచ్చేసిందండి. ఎక్కడ చూసినా చింత చిగురే. కాకపోతే చాలా చాలా కాస్ట్లీ అనమాట. కేజీ వెయ్యి రూపాయల వరకు ఉంటుంది అని మనకి పేపర్లో ఆర్టికల్ కూడా వచ్చిందండి. ఇంక ఇక్కడ చింత చిగురు తీసుకురావడం జరిగిందనమాట. చింత చిగురు ఎండు చేపలు చేస్తున్నాను, చాలా బాగుంటుందండి ఆ కాంబినేషన్. డ్రై ఫిష్ ని హాట్ వాటర్ లో సోక్ చేసుకుని పది నిమిషాల పాటు దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకుంటామండి. ఇది వేగేలోపు చింత చిగురిని ఈ విధంగా మంచిగా చేతితో క్రష్ చేసి పెట్టుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న ఎసెన్స్ అంతా కూడా మనకి బయటకు వస్తుంది అనమాట. ఈ లోపు మనకి డ్రై ఫిష్ ఈ విధంగా వేగిపోయిందండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో కొంచెం పసుపు, కరివేపాకు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న డ్రై ఫిష్ వేసుకుని వేపించి పక్క తీసేసుకున్నాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక రెండు పచ్చిమిర్చి చిలుకలు, ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ వరకు వేగిపోయే వరకు వేపుకుంటామండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా దాంట్లోనే వేసేసుకున్నాము. తర్వాత మనం వేపించి పక్క తీసుకున్న డ్రై ఫిష్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. ఆల్రెడీ చేతితో మెదిపి పెట్టుకున్నటువంటి చింత చిగురిని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఈ చింత చిగురు వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. చింత చిగురు అయితే చాలా బాగా దొరికిందండి. ఈ సీజన్ లో ఫస్ట్ రెసిపీ అని చెప్పుకోవాలి. ఇంకా చింత చిగురు వస్తూనే ఉంటుంది. దీంతో రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడానండి. లాట్ ఆఫ్ సి విటమిన్ ఉంటుంది, పైపెచ్చు చాలా ఫైబర్ ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాలకు మనకి ఈ విధంగా దగ్గరికి అయిపోతుందండి. ఇంకా మనము హాట్ హాట్ గా సర్వ్ చేసేయడమే. చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. అసలు డెఫినెట్గా ట్రై చేయండి.